మా జాతికి అవమానము మేము ప్రపంచవ్యాప్తంగా ఒక ఆడ ధ్వంసం చేయడము కనకదాసు విగ్రహాన్ని కాదు ఎంటైర్ మా జాతి పైన ఒక వేటు పడినట్టుగా మేము ఫీల్ అవుతున్నాం దీనికి ఏది ఏదైనా ఈ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వానికి కానీ మేము అండదండగా ఉన్నాం జాతి రాష్ట్ర వ్యాప్తంగా దీనికి ఎట్టి పరిస్థితుల్లో ఈ మా విగ్రహాన్ని ధ్వంసం చేసిన అగాంతకుల్ని ఈ ప్రభుత్వం కానీ ఈ ఉన్నతాధికారులు ఈ పోలీస్ అధికారులు కానీ తక్షణమే గుర్తించి శిక్షించాలని చెప్పి మా తెలుగుదేశం పార్టీ తరపున కానీ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ బీసీ సాధికారత కమిటీ గా నేను బల్లా సమ బల్లా కుదుతూ మేము ఛాలెంజ్ చేస్తున్నాం ఇది ఒక బీసీల పైన దాడే కాదు ఒక బీసీ ఒక దైవం మా పూర్వజాతి జాతి ఆరాధ్యయం ఆయన పైన దాడే కాదు మేము ఎంటైర్ మా అణగారి వర్గాల కుర్వ జాతి పైన దాడిగా మేము ఫెయిల్ అవుతున్నాం దీనిపైన ప్రభుత్వం చర్య తీసుకుని ఉన్నతాధికారులకు సూచనలు చేస్తూ వాళ్ళు గుర్తించి ఈ అగాంతకుల్ని శిక్షించాలని చెప్పి గ నెక్స్ట్ ఇటువంటి దుచ్చర్యలు పాల్పడుకున్నట్లు చేయాలని చెప్పి మనం కోరుకుంటున్నాం ఈ విగ్రహాన్ని కూల్చారు కదా చేయిట్టారు కదా దీనికి ప్రతిరూపకంగా ప్రతి వాడ వాడ గ్రామ గ్రామాన మనం విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి మా కుర్వ జాతి మా కుర్వ సంఘం ప్రకారంగా ఎంపీ బ నాగరాజన్ గారి సమక్షంలో మేము కంపల్సరిగా ఈరోజు చెప్తున్నాం మమ్మల్ని ఎంత మీరు కొడితే అంత లేస్తాం కురవాలంటే అసామాన్యం కాదు సామాన్యం కాదు అసామాన్యులు మించి మించుంటాం మేము చూస్తాం ఓపిక పరీక్షిస్తాం మాకు ఓపిక నశించే వరకే మా ఓపిక దాన్ని మీకు చూసే దమ్ముంటే చూసుకోండి దీనికి ఏదైనా ఏం జరిగింది నిన్నటికి మాము చాలా బాధపడుతున్నాం మా జాతి అంతా దీనికి మీరు గవర్నమెంట్ పరంగా ఉన్నతాధికారులు కానీ డిఎస్పీ అందరముల సిఏ గారు కానీ సారీ డిఎస్పి గారు కానీ తర్వాత ఆలూరు సిఏ గారు కానీ తక్షణమే ఆ తొండగలను శిక్షించి మా జాతికి జరిగిన అన్యాయాన్ని పూడ్చి బహిరంగంగా క్షమాపణ చెప్పాలి దీనికి మేము డిమాండ్ చేస్తున్నాం నా పేరు మల్లికాన్ రెడ్డి జాగ్ మల్లికాన్ రెడ్డి రాష్ట్ర బీసీ పూర్వ సాధికారత కమిటీ డైరెక్టర్ ఆలూరి పూర్వ సంఘ మండలాధ్యక్షుడు జై కురువా జై జై కురువా జై కరంగదాస कई भक्त गर्ग दास।